భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పల్లె పట్టణం తేడా లేకుండా వీధి వీధిన గణనాథుని విగ్రహాలతో గణనాథుని నామస్మరణతో మారుమోగుతున్నాయి. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా వెయ్యి ఆరు వందల ఎనభై రెండు విగ్రహాలకు అనుమతులు తీసుకొని పందిళ్లు ఏర్పాటు చేశారు భక్తులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలు అందిస్తారు.
జిల్లా కొత్తగూడెంలోని కూలీ లైన్ ఏరియాలో ఉన్నటువంటి క్లాత్ మార్చెంట్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యొక్క గణేష్ మండపాన్ని ఈ ఇరవై సంవత్సరాలుగా గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు పూజా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఈ యొక్క మండపం దగ్గర ఉన్నాము. చెప్పండి గణేష్ గారు, ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ పూజల వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుని ఏర్పాటు చేయడం జరుగుతుంది? ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి చెప్పండి.
గత ఇరవై సంవత్సరాల నుంచి మేము క్లాత్ మర్చెంట్స్ బిల్డింగ్ కూలీలైన్ ఏరియాలో వినాయకుని మండపం ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్నప్పుడు ఒక చిన్నగా ఒక అడుగు విగ్రహంతో మొదలైన ఇప్పుడు ఈ వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ ఈరోజు ఇరవై నాలుగు అడుగుల విగ్రహంతో ఈ సంవత్సరం ఇరవై ఒక సంవత్సరం మనం చేయడం మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా వచ్చేసేసి కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే ముస్లిమ్సే కానీ క్రిస్టియన్సే కానీ హిందువులే కానీ అందరం కలిసేసి ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ పూజలు బాగా ప్రత్యేకత. ఇక్కడ ఖై ఖైరతాబాద్ విగ్రహం హైదరాబాద్లో ఎంత ఫేమస్ మన తెలంగాణ వ్యాప్తంగా, మన కొత్తగూడెంకి వచ్చేసేసి కూలీ లైన్ క్లాత్ మర్చెంట్స్ బిల్డింగ్ విగ్రహం అంటే ప్రతి ఒక్కరు వచ్చేసేసి చూసి వెళ్ళడం ఇక్కడ పరిపాటు అయిపోయింది. గత ఇంకా ఒక గత పది సంవత్సరాల నుంచి మేము దినదినంగా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ దీన్ని మంచిగా చేయాలి, ఉత్సవాన్ని మంచిగా చేయాలని చెప్పేసి మా కమిటీ సభ్యులైన పవన్ గారు అయితేంది, సంతోష్ గారు, కిరణ్ గారు, సాయి గారు, చింటూ గారు, సందీప్ గారు అందరం కలిసి చేసేసి ఒక యూనిటీగా
అంటే ఇక్కడ ఇక్కడ గణేష్ ఉత్సవాల సందర్భంగా తొమ్మిది రోజుల పాటు జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాల్లో అంటే ప్రత్యేక కార్యక్రమాలు ఏ విధంగా మీరు చేపడుతున్నారు?
ప్రత్యేకంగా వచ్చేసేసి లక్ష్మీ పూజ, కుంకుమ పూజ అని చెప్పేసి, పిల్లలకు నోటు పుస్తకాలు పంచమని చెప్పేసి, సరస్వతి పూజ అని చెప్పేసి రకరకాలుగా మేము ప్రతి ఒక్క రోజు అంటే సోమవారం ఒకరోజు, మంగళవారం ఒకరోజు, బుధవారం ఒకరోజు, శుక్రవారం ఒకరోజు, ఆ విధంగా ఏ రోజుకి ఆ రోజు స్పెషల్గా మేము చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా మాకు అదే విధంగా ఈ విధంగా సహకార సహాయ సహకారం కూడా బాగా అందిస్తారు. అందువల్ల మేము కూడా మంచిగా ఇక్కడ ఉత్సవాలు చేయడం జరుగుతుంది.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. గత ఇరవై సంవత్సరాలకు పైగా ఇక్కడ గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ఇరవై నాలుగు అడుగుల విగ్రహం, విఘ్నేశ్వరుడి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా పూజలు గణేషునికి అందించడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో శ్రీనివాస్, raj news, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.